దాన్ని ఇచ్చి ఇరవై ఒకటిన్నర.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మరి టాప్ క్వాలిటీ మరి మిల్క్ టీత్ మంచి సైజు గల పాల పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడలు అయితే మీరు ఈ వీడియోలో చూసిన ఫ్రెండ్స్. మరి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి సేల్స్ అయితే జరిగాయి. మరి దూడలు అయితే మంచి సైజులో మరి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. మరి ప్రైజెస్ ఏ విధంగా మరి ఎంత సేల్ జరిగాయో మరి ఒకసారి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. కొనుగోలు చేసిన వ్యక్తులు అయితే మన పక్కన ఉన్నారు. మీరేనా తీసుకునేది?
అవు.
ఎంత తీసుకున్నారనా?
యాభై యాభై ఐదు.
యాభై ఐదు వేలకు తీసుకున్నారు. మరి మీరు రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? మరి ఎవరికైతే ఇచ్చే అవకాశం అయితే లేదు, ఇస్తావా ఫ్రెండ్స్?
లేదు.
మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ యాభై ఐదు వేలకు కానీ మరి అన్న అయితే కొనుక్కున్నాడు చెప్తున్నారు రైతులు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి మరి సేద్యానికైనా ఏమన్నా మేబీ ఏమన్నా మరి అమ్మేకే?
సేద్యానికి.
సేద్యానికి తీసుకున్నారు. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మీ పేరు ఏం పేరు? వెంకటేశ.
ఏరకేసు.
ఎరకేసులా మీవేనా? రైట్.
టీవీలోనా భద్రంగా పడండి చెప్తున్నా టీవీలోనా.
అదే అదే అదేనా ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మంచి సైజు గల పల పల ఒంగోలు దూడలకి రేట్ అయితే ఈ విధంగా పలికిందని చెప్పుకోవచ్చు. మరి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ యాభై ఐదు వేలకు. మరి ఈ రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే దూడలు నచ్చినట్లయితే మనం ఒక లైక్ వేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు. అలాగే వీటి కలభాగాల్లో వెనక తోకల భాగాలు గురించి చూస్తున్నారు.
చాలు తప్ప చాలా తప్ప మనకేం అవసరం లేదు.
Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.
దాని అప్పుడేమా.
Right.